ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన భారతీయ తెలుగు దర్శకులు ఎవరు అంటే దర్శకధీరుడు రాజమౌళి అని అందరూ చెప్పేస్తారు. అటువంటి దర్శకుడి సినిమాలో నటించడానికి కళ్ళులు కాయలు కాచేలా ఎదురు చూసేవారు ఉన్నారు. తమకు అవకాశం ఉందా అని స్టార్ హీరోలు సైతం రాజమౌళిని అడుగుతుంటారు. ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబుతో పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నారు. యాక్షన్ అడ్వెంచర్గా ఈ సినిమా అయితే తెరకెక్కబోతుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జరుగుతున్నాయి. అంతర్జాతీయంగా ఉన్న స్టార్లను ఈ సినిమాలో రాజమౌళి భాగస్వాములను చేయబోతున్నారు. కానీ రాజమౌళి అడిగితే ఆలియా భట్ నో చెప్పింది. అది విన్న అందరూ షాక్ అవుతున్నారు. ఎందుకు నో చెప్పిందో ఇప్పుడైతే చూసేద్దాం. ఆర్ఆర్ఆర్ సినిమాలో హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే మనందరికీ. ఆ సినిమాను ఎడిట్ చేసే క్రమంలో రాజమౌళి ఆమె పాత్రను బాగా కుదించాల్సి వచ్చింది. ఇది ఆలియాకు మా ఏమాత్రం నచ్చలేదట. సినిమా బ్లాక్ బస్టర్ అయినప్పటికీ విజయాన్ని ఎంజాయ్ చేయలేకపోయానని, కేవలం పది నిమిషాలున్నానని బాధపడిందట ఆలియా. అందుకే ఇప్పుడు రాజమౌళి అడుగుతున్నా నో చెబుతుంది. కానీ ఆలియా అయితేనే ఆ క్యారెక్టర్ బాగుంటుందని రాజమౌళి భావిస్తున్నారు. ఇప్పుడు కాదు, ఆర్ఆర్ఆర్ విడుదలైనప్పటి నుంచి వీరిద్దరూ ఎక్కడ కలుసుకున్నా దీని మీదే టాపిక్ నడుస్తుందని జరు చెబుతుంటారు. చివరికి రాజమౌళి అడుగుతున్న ఆలియా మాత్రం ససేమేరా అంటుంది. మరోసారి బతిమలాడతారో లేదంటే వేరే ఎవరినైనా ఎంపిక చేస్తారో చూడాలి మరి ఆ క్యారెక్టర్ కోసమైతే. మహేష్ బాబుతో ఈ సినిమాని దుర్గా ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ కెఎల్ నారాయణ దీన్ని నిర్మిస్తున్నారు. మహేష్ బాబు ఎనభై నుండి వంద కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. మహేష్ బాబు సంవత్సరానికి ఒక సినిమా చేసుకుని వస్తున్నారు. ఒక్కోసారి ఏడాదిన్నరకి ఒక సినిమా అయితే చేస్తున్నారు. రాజమౌళితో చేయబోయే సినిమాకు మూడు సంవత్సరాలు కేటాయించాలి. ఈ లెక్కన మూడు సంవత్సరాలకు గాను రెండు వందల నలభై కోట్ల పారితోషికం తీసుకోవాలి. అయితే ఈ సినిమాకు రెండు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్టు ఫిలిం వర్గాలైతే చెబుతున్నాయి. ఈ సినిమా విడుదలైన తరువాత అంత స్థాయిలో రెమ్యునరేషన్ ఇచ్చే నిర్మాతలు దొరకటంతో పాటు సినిమా తీయగలే దర్శకుడు కూడా కావాలి. కానీ అది అనుకున్నంత సులువైతే కాదు. రాజమౌళితో సినిమా చేసిన తరువాత హీరోలంతా ఆ స్థాయి సినిమాలు చేయడానికి తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. మరి మహేష్ బాబు కూడా రాజమౌళి పూర్తయిన తరువాత ఎవరితో సినిమా చేస్తాడనేది మూడు సంవత్సరాల తర్వాతే తెలుస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.